ఒకప్పుడు ఎంతో ప్రశాంతంగా ఎన్నో వెసులుబాట్లతో కూడిన పరిపాలన సాగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వెసులుబాట్లన్నీ కోల్పోయి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు, అష్ట కష్టాలు పడుతున్నారు అంటే ప్రజలు అంగీకరిస్తారా? అంగీకరించరు. ఎందుకంటే మెరుగైన సంక్షేమం, మెరుగైన పాలన, మెరుగైన సమాజం కోసం కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఏం చేసినా ఆ మెరుగైనది అని అనుకోవాలి. రేషన్ షాపులు పెట్టి ఇంటికే డోర్ డోర్ డెలివరీ తీసేయడం మెరుగైన సంక్షేమం, వాలంటీర్ వ్యవస్థను తీసేయడం మెరుగైన సంక్షేమం, మద్యం పాలసీ ప్రభుత్వం నిర్వహించే మద్యం షాపులను తీసేసి ప్రైవేటు వాళ్ళకి కట్టబెట్టడం మెరుగైన సంక్షేమం. ఇలా అనుకోవాలి, తప్పదు. ఎందుకంటే అదే వాళ్ళు చెప్పిన మెరుగైన సంక్షేమం. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా కష్టాలు మొదలయ్యాయట. వాస్తవానికి గతంలో ఒక సర్వే నెంబర్లోని ఆస్తిని ఇప్పుడు ఇద్దరు ముగ్గురు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే వాళ్ళకి చుక్కలు కనబడుతున్నాయి. ఇంతకుముందు అలా ఉండేది కాదు. అంటే ఒక ఎకరం భూమి ఉంది, ఆ ఎకరం ఒకే ఒకరికే అమ్మాలంటే కుదరదు కదా. ఒక అరెకరం ఒకరికి అమ్మచ్చు, పావు ఎకరం ఒకరికి ఒకరికి అమ్మచ్చు, లేదంటే దాన్ని డివైడ్ చేసి గజాల లెక్కన అమ్మొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇంతకుముందు అలాంటి రిజిస్ట్రేషన్లు వెంటనే జరిగాయి. కానీ ఇప్పుడు అలా కాదట. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో చాలా తేలిగ్గా జరిగే పద్ధతి వీళ్ళు రాసుకొచ్చారు. ఒక ఎకరం భూమిని ముగ్గురు కొనుగోలు చేసి ఒకరికి యాభై సెంట్లు, ఒకరికి ఇరవై సెంట్లు, ఒకరికి పాతిక సెంట్లు రిజిస్టర్ చేయించుకోవాలంటే ఒక్కో రోజు ముగ్గురికి రిజిస్ట్రేషన్ అయిపోయేది. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఎకరం భూమిని ముగ్గురు కొంటే సర్వే నెంబర్ని సబ్ డివిజన్ చేయించుకొని మ్యూటేషన్కి పెట్టుకొని అడంగల్లోకి మారిన తర్వాత వారిలో ఒకరికి రిజిస్ట్రేషన్ అవుతుంది. దీనికి పది నుంచి పదిహేను రోజులు సమయం పడుతుంది. మూడో వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే రెండో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ సబ్ డివిజన్ మ్యూటేషన్ అయ్యాక రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఇందుకు మరో పది పదిహేను రోజులు నిరీక్షించాల్సి వస్తుంది. ఒక ఆస్తిని రిజిస్టర్ చేసుకోవడానికి అంతా సవ్యంగా ఉంటే నెల నుంచి నలభై ఐదు రోజులు, ఏదైనా ఇబ్బంది వస్తే ఇంకో నెల ఆలస్యం అవుతుందట. ఇది ఇప్పుడున్న పరిస్థితి. అంటే సజావుగా ఉన్న వ్యవస్థను బాగు చేసే పేరుతో అస్తవ్యస్తంగా మార్చేయడం టీడీపీ కూటమి ప్రభుత్వానికి అలవాటుగా మారిపోయింది. దీనికి ఉదాహరణ ఆస్తుల రిజిస్ట్రేషన్ వ్యవహారం. గతంలో వెంటనే జరిగే ఈ పనులకు ఇప్పుడు నెలల తరబడి తిరగాల్సి వస్తుంది. ఒక సర్వే నెంబర్కు చెందిన ఆస్తిని వేర్వేరు వ్యక్తుల పేరిట రిజిస్ట్రేషన్కు రెండు నెలల దాకా టైం తీసుకుంటున్నారు. ఇది వినియోగదారులకు తీవ్రంగా ఇబ్బందిగా మారుతుంది అనేది. మరి రేపొద్దున్న అమరావతిలో కూడా ఇదే పరిస్థితి ఉంటుందా? అమరావతిలో కూడా ఇప్పుడు వేల ఎకరాలు తీసుకుంటున్నారు. రేపొద్దున్న అది అమ్ముతారు ప్రైవేటు వ్యక్తులకి. అవన్నీ తీసుకుని ప్రభుత్వం దగ్గర పెట్టుకుని కూర్చుంటే సంపద సృష్టి జరగదు కదా. Chandrababu నాయుడు గారే చెప్తున్నారు కదా, మొన్న నాలుగు వేల ఎకరాలను ఏదో ఎకరం ఇరవై కోట్లకే ఎంతకు అమ్మాలని చెప్పి ఆలోచిస్తున్నామని. అదే కనుక జరిగితే మరి ఈ రిజిస్ట్రేషన్స్ ఇలాగే జరిగితే ఎవరు కొంటారు? ఎవరైనా ఇలాగ పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెలల తరబడి ఆగుతారా? రిజిస్ట్రేషన్ శాఖలో మరి ఇక్కడ లోపం ఎక్కడ జరుగుతుందనేది కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఒకసారి ట్రేస్ అవుట్ చేస్తే బెటర్.